3-4 దినాల సంధి కర్రెగుట్ట కాడ అట్లయితుంది ఇట్లయితుంది అని ముచ్చట్లు వినిపిస్తూనే ఉన్నాయి. ఓ దిక్కు పోలీసోళ్ళు, ఇంకో దిక్కు అన్నలు, రెండు దిక్కులోళ్లకు నడుమ యుద్ధం గట్టిగా నడుస్తుంది. బాంబులు పెట్టినము, అవి పెట్టినము, ఇవి పెట్టినము అని అన్నలు చెప్పినా జవాన్లు వెనకకు అస్సలు తగ్గుతలేరు. ఇక ఇప్పుడు ఎవ్వరం ఎదురు బదురు పడి పోరాటం చేసే కాడికి పోయిందట. చూద్దాం పార్రి.
బుర్ర బుర్ర గాలి మోటార్లు తిరుగుతాన్నాయి, పోలీసోళ్ళ బండ్లు తిరుగుతాన్నాయి, తప్ప తప్ప బూట్ల సప్పుడు, డమ్మ డమ్మ బాంబుల సప్పుడు దద్దరిల్లుతాన్నాయి ములుగు జిల్లా అడవులల్లో ఉన్న కర్రెగుట్టలు. ప్రతి 2 నిమిషాలకో బాంబు పేలుతాంది అన్నట్టు చెప్తున్నారు. ఆ వెంకటాపురం మండలంలో కర్రెగుట్టలకు దగ్గర పోంటున్న ఊర్లన్నిటినీ పోలీసోళ్ళు చుట్టుముట్టినరాట, బలగమంతా దింపినరాట. తుపాకులు పట్టుకొని అడవి మొత్తం జల్లడబడతాండ్రు. బాంబులు పెట్టినామని ముందుగానే చెప్పిండ్రు కాబట్టి ఆ బాంబులన్నిటినీ దూరంకేంచే వేలు చేసే యుగురం చేస్తున్నారట. అడవిలో డ్యూటీ చేస్తున్న పోలీసోళ్లకు గాలి మోటార్లతోని తిండి నీళ్లు సప్లై చేస్తున్నారట. ఇగిదిట్లుంటే అటు ఓ దిక్కు పోలీసోళ్ళ ఎంకులాట నడుస్తూనే ఉన్నది. అంతల్నే జవాన్లకు అన్నలు ఎదురుపడ్డరట. రెండు దిక్కులోళ్ళు తుపాకులు ఎక్కుపెట్టేటాలకు 6 మందికి ఎక్కువనే అన్నలు జీవిడిసిండ్రని చెప్తున్నారు. ఇద్దరు జవాన్లకు కూడా దెబ్బలు తాకితే ఎమ్మటే దవాఖానకి వేసుకొని పోయిండ్రట. అంత చూస్తా అంటే యుద్ధం ఇప్పుడు అప్పుడే ఒడిసేటట్టు లేదంటున్నారు. ఇక అటు అడవిలో పోరాటం నడుస్తూనే ఉన్నది. ఇటు 14 మంది పోలీసు వాళ్ళ ముంగటికొచ్చి లొంగిపోయిండ్రు. అందులో 6 మంది ఆడోళ్ళు కూడా ఉన్నారట. ఇద్దరు ముగ్గురు పెద్ద లీడర్లే ఉన్నారా అంటున్నారు. లొంగిపోయిన వాళ్ళు అందరికీ ఖర్చుల మందం నెత్తికో 25,000 ఇచ్చిండ్రట పోలీసు వాళ్ళు. పబ్లిక్లో కలవాలే, మళ్ళీ అడవుల పొంటి పోవద్దు అన్నట్టు చెప్పుకొచ్చిండ్రు పెద్ద ఆఫీసర్లు.
అంతా బీజాపూరు మన సరిహద్దు చెందిన వాళ్ళు. వీళ్ళకి ఎక్కువగా ఇటు వెంకటాపూర్, చెర్ల ఇక్కడికి ఎక్కువ సంబంధాలు ఉంటాయి. అయితే మా పోలీస్ ఆఫీసర్సు గ్రామస్తుల ద్వారా మాట్లాడి వాళ్ళను కన్విన్స్ చేశారన్నట్టు. ఇక్కడికి వస్తే వాళ్ళకి మంచిగా ఎట్లాంటి సమస్య ఉండదు, ఎట్లాంటి వేధింపులు ఉండవు, ఇంకా పైగా రివార్డ్ అమౌంట్ ఇవ్వడం జరుగుతుంది అని ఆ విధంగా ప్రోత్సహించడం వల్ల వీళ్ళు ఇక్కడికి వచ్చి సరెండర్ అయిపోయారు అన్నట్టు.
అడవుల పొంటి తిరిగి ఆగం కాకుండ్రి, పబ్లిక్లో కలిసి అందరి లెక్క పని చేసుకొని బతుకుండ్రి అని పోలీసు వాళ్ళు గట్టిగా ప్రచారం చేస్తుండ్రు. అట్లా చేయబట్టే గిట్ల అన్నలు లొంగిపోతున్నారని చెప్తున్నారు. బయటికొచ్చి మంచిగా ఉంటే బతుకు తెరువు చూపిస్తాం అని పోలీసు వాళ్ళే భరోసా ఇస్తున్నారు. మరి ఇక ఎంతమంది బయటకు వస్తారో ఏమవుతుందో చూడాలి.